ఇప్పుడు మళ్ళీ స్త్రీలకు చెప్తున్నా, పురుషుల్ని అర్థం చేసుకోండి, పురుషులకు విలువ ఇవ్వండి. పురుషుడు నీ మీద అజమాయిషీ చేస్తున్నాడు అంటే అది అతని అజ్ఞానం, దేవునికి విడిచిపెట్టే. నీ ఫలాలు నువ్వు పొందుతావు, అతని ఫలాలు అతను పొందుతాడు. చాలా మంది భర్తలు కారణం లేకుండా అజమాయిషీ చేస్తారు. ఎందుకని? ఒకే ఒక్క అధికారం. ఏంటది? ఏంటది? భర్తననే అధికారం. నేను మీకు ఒక సందర్భం చెప్తాను. యేసుక్రీస్తు ప్రభువారు పాపంతో పట్టబడిన స్త్రీ ముందు కూర్చున్నాడు. ఆయనకు అధికారం ఉందా లేదా? అక్కడ దేనికి ఉంది అధికారం? అధికారం ఉన్నా కూడా ఆయన శిక్షించాడా? ఏం చేశాడు మరి? అది కదా మన యేసయ్య మనసు అంటే, అది కదా ఎంత ప్రేమ అంటే. అది చూసి చదివి పాడి చర్చిలో ఉండి పెద్దలు అనుకుంటూనో లేదంటే సేవకులు అనుకుంటూనో ఉండి కూడా ఆయన మనసు అర్థం చేసుకోకపోతే ఎట్లా? ఆయన మనకి ఏం చూపిస్తున్నాడు? మాదిరి, మాదిరి. ఆయన అడుగు జాడల యందు మనము నడుచుకొనవలెనని మాదిరి ఉంచిపోయాడంట. కానీ ఈరోజు ఈ ఈ పాయింట్ నన్ను చాలా బాధ పెడుతూ ఉంటుంది. కానీ దేవుడు స్త్రీకి ఇచ్చేటటువంటి ఇంపార్టెన్స్ చాలా గొప్పది. స్త్రీని కనుక దేవుడు సంపూర్ణంగా వాడుకుంటే తరతరాలు గుర్తు పెట్టుకోగలిగిన పరిచర్య చేయించగలడు. మర్చిపోయే పరిచర్య కాదు, తరతరాలు గుర్తు పెట్టుకోగలిగే పరిచర్య చేయించగలడు. అందుకే ఇక్కడ ఉన్న యవ్వనస్తురాళ్ళకి యవ్వనస్తులకి నేను చెప్తున్నా, దయచేసి మీ పేరెంట్స్ని గౌరవించండి. ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మీ తల్లిని గౌరవిస్తారా? గౌరవిస్తున్నారా? చిన్న చిన్న ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారంటే ఏంటి అర్థం? మాకు అమ్మ కంటే నాన్నే ఎక్కువ. అమ్మ అంటే లోకం అండి చాలా మందికి. ఎందుకో తెలుసా? నిజమే, అమ్మ కొన్నిసార్లు పిచ్చిగా ప్రవర్తిస్తుంది, పిచ్చి ప్రేమ. అమ్మ కంగారు ఎక్కువ, ఆందోళన ఎక్కువ, ఆతురపడుతుంది, అమ్మ టెన్షన్ పడుతుంటది. అలా అని బలహీనరాలను ముద్రేసేస్తే అలా ఒక ట్యాగ్ తగిలించి మెడలో వేసేసి ఈవిడికి ఏమి రావు, ఎందుకు పనికిరాదు, ఈవిడికి ఏం పెద్ద నాలెడ్జ్ లేదు అనుకుంటే ఎలా? అమ్మ కనబడని బలాన్ని లోపల కలిగి ఉండి తన కుటుంబాన్ని బలంగా కట్టుకునేంత బలవంతురాలు. రైట్? ఆమె కట్టకపోతే నేను ఉండను, మీరు ఉండరు. ఈరోజు నేను సగర్వంగా చెప్తున్నాను, నా తల్లి నా కోసం ఎంతో ప్రార్థన చేసింది. నా తల్లి ఆత్మీయ జీవితంలో ఎన్నో లోటుపాట్లు ఉండొచ్చు, మళ్ళీ చెప్తున్నా, కానీ నా తల్లి నా ప్రభువు చేత ఎన్నుకోబడింది. నా కుటుంబం నా ప్రభువులు ఇలా నిలకడగా ఉండడానికి నా తల్లిని నా దేవుడు పిలిచాడు. ఆ పిలుపుకి ఆమె లోబడింది. ఆమె వెనకాలే మేము కూడా వెళ్ళడానికి ప్రభు మా హృదయాలు తెరిచాడు. యవ్వన దశకు వచ్చిన తర్వాత బలవంతంగా ఎవరు లాక్కు రాలేరు. తెరవాలి, హృదయము తెరవబడాలి. లూదియ హృదయం తెరవబడినట్టు హృదయం తెరవబడాలి.